Hi, hello, welcome to my channel HymalathaGangadhar. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను ఒక వ్లాగ్ చేస్తున్నాను. అంటే డే ఇన్ my life అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమైతే చూపిస్తానో చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే నేనైతే డీటాక్స్ డ్రింక్ అయితే తాగుతున్నాను అండి మార్నింగ్ 6 o'clockకి. ఇది నేను ముందైతే డైజెషన్ పౌడర్ వీడియో అయితే చేశాను. జస్ట్ ఒక టీ స్పూన్ పౌడర్ తీసుకొని హాట్ వాటర్లో వేసి మార్నింగ్ అయితే సిప్ చేస్తే మనకి డీటాక్స్ అవుతుంది అనమాట మన బాడీ అంతా. ఈ డైజెషన్ పౌడర్ గురించి అయితే డీటెయిల్గా ముందైతే వీడియో అయితే చేశాను. ఇది మనకి ఎసిడిటీ, గ్యాస్, బ్లోటింగ్, ఇంకా కాన్స్టిపేషన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి మనకి రిలీఫ్ ఇస్తుంది అనమాట. సో ఫస్ట్ ఫస్ట్ మార్నింగ్ లేవగానే నేనైతే హాట్ వాటర్లో ఈ డ్రింక్ అయితే తీసుకుంటాను. ఆ తర్వాత నెక్స్ట్ అయితే మొక్కలకైతే వాటర్ పోసుకుంటానండి. నెక్స్ట్ దాని తర్వాత వాకింగ్ అయితే చేస్తాను అనమాట. డైలీ 1 అవర్ వాకింగ్ చేసే అలవాటు అయితే ఉంది. ఇలా పొద్దున్న పొద్దున్నే కిందకి దిగి వాకింగ్ చేస్తుంటే చాలా పాజిటివ్గా ఉంటుంది కదా, చాలా ఎనర్జెటిక్. తర్వాత నేచర్ వాకింగ్, నాకైతే ఇండోర్స్ కన్నా అవుట్డోర్ వాకింగ్ చాలా చాలా ఇష్టం అండి. ఇక్కడ చూసారా ఈ flowers, yellow and reddish flowers చాలా బ్రైట్గా కనిపిస్తున్నాయి కదా, వైబ్రెంట్గా. నాకైతే చాలా బాగా అనిపించింది. సో అందుకే షూట్ చేశాను, మీకు కూడా చూపిద్దామని. ఇలా నేచర్లో వాకింగ్ చేస్తూ బర్డ్ సౌండ్స్ వింటూ కింద వాకింగ్ చేస్తుంటే చాలా చాలా రోజంతా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది నాకైతే. నెక్స్ట్ అయితే ఆఫ్టర్ 1 అవర్ వాకింగ్ తర్వాత నేనైతే నా ఏబీసీ జ్యూస్ అయితే తీసుకుంటానండి. అదేనండి క్యారెట్, బీట్రూట్, యాపిల్ జ్యూస్. మీరు యాపిల్ బదులుగా ఆమ్లా కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే వైటమిన్ సి ఉంటుంది కదా. చాలామంది కొంతమందికి ఎసిడిటీ ప్రాబ్లం వల్ల ఆమ్లా అయితే తీసుకోలేరు. సో దానివల్ల అయితే మీరు గోవా కూడా తీసుకోవచ్చు. గోవాలో కూడా రిచ్ వైటమిన్ సి అయితే ఉంటుంది. నెక్స్ట్ నా జ్యూస్ తర్వాత నేనైతే మార్నింగ్ 8:30కి బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుంటానండి. నా బ్రేక్ఫాస్ట్లో హెల్తీ ప్రోటీన్ దోశ, అదే మూంగ్ దాల్ దోశ, పెసరట్టు తీసుకుంటున్నాను. ఇట్లా పెసరట్టు మీద ఆనియన్స్ వేసి నెయ్యి వేసుకొని మంచిగా తింటే చాలా చాలా కమ్మగా బాగుంటుంది. ఈ పెసరట్లు is rich in protein కదా, సో మేమైతే వీక్లీ 2 టైమ్స్ అయితే తీసుకుంటామండి. చాలా చాలా ఇలా మంచిగా రోస్ట్ చేసుకుని తింటుంటే చాలా చాలా బాగుంటుంది.
నెక్స్ట్ నా మార్నింగ్ పనులన్నీ ఫినిష్ చేసుకున్నాక లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ లంచ్లోకి టొమాటో పప్పు, బ్రోకలీ బాయిల్ చేస్తున్నాను, ఇంకా పన్నీర్ కూడా. సో ఈ ఒక ప్లేట్ అంటే కంప్లీట్గా అన్నీ ఉండాలి కదా ప్రపోర్షన్స్లో. సో చూడండి, పన్నీర్ ప్రోటీన్, తర్వాత ఫైబర్ క్యారెట్, ఇంకా ఎగ్, తర్వాత ఏమొచ్చి పప్పు కూడా ప్రోటీన్. సో ఇట్లా నా కంప్లీట్ మీల్ ఉంటుంది. నెక్స్ట్ నా కజిన్ బాబు బర్త్డే పార్టీకి అయితే వెళ్తున్నానండి. లంచ్ తర్వాత నేనైతే ఇలా రెడీ అయిపోయాను. మేమైతే వెళ్తున్నాము. తర్వాత వాడికి గిఫ్ట్ అయితే తీసుకోవడానికి అయితే మేమైతే ఒక షాప్కి అయితే వచ్చేసాము. ఇది ఒక హోల్సేల్ షాప్ అనమాట. చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో అసలు, ఫ్రమ్ బేసిక్ స్టిక్కర్స్ నుంచి అన్నీ ఉన్నాయి. ఇందులో లేనివంటూ ఏం లేదు. మనం ఎక్కువ బల్క్లో తీసుకుంటే వీళ్ళు ఇంకా మనకి తగ్గిస్తారనమాట. మేము ఇంకా తీసుకున్నది ఒక ఐటమే కాబట్టి ఎంఆర్పీకే ఇచ్చారు. ఇది చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ అయితే మా కజిన్ ఇంటికి వెళ్ళగానే వాళ్ళ బాబు అయితే డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నాడు. చాలా క్యూట్గా అనిపించింది. వైబ్ ఉంది బేబీ డ్యాన్స్కి స్టెప్స్ వేస్తున్నాడు అనమాట. నెక్స్ట్ వాడి తర్వాత వాడు వేస్తుంటే మా పిల్లలు కూడా మేము వేస్తామని చెప్పేసి ఆ డ్యాన్స్ మాస్టర్తో చెప్పి వాళ్ళు కూడా డ్యాన్స్ అయితే వేశారు. ఎంట్రన్స్లో ఇలా welcome board అయితే రాశారు. నాకైతే బాగా అనిపించింది. నెక్స్ట్ అయితే డెకార్ కూడా చాలా బాగుందండి, సింపుల్ అండ్ క్యూట్గా. వాడిది 5th birthday అనమాట. నేనైతే వాడితో ముందుగానే ఫొటోస్ పిక్స్ అయితే దిగేశాను. నెక్స్ట్ అయితే birthday and cake cutting start అయ్యింది. సో వాళ్ళందరూ పిల్లలందరూ వచ్చారు. క్లాప్స్ కొడితే చాలా బాగుంది. నెక్స్ట్ వాడికి వచ్చిన గిఫ్ట్స్ అయితే చూసి చాలా చాలా ఎక్సైట్ అవుతున్నాడు. ఇది ఇంకో కజిన్ ఇచ్చింది అనమాట, మెగాఫోన్ అండ్ స్పీకర్. వాడితో పిల్లలందరూ చాలా ఎక్సైట్ అవుతున్నారు. నెక్స్ట్ అయితే ఇంకో గిఫ్ట్ రోబోట్. సో ఇది కూడా వాడు అప్పుడే గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేసేస్తున్నాడు అనమాట. రోబోట్ కూడా చాలా చాలా బాగుంది. పిల్లలందరూ దాంతో ఆడుకుంటున్నారు. నెక్స్ట్ అయితే ఇంకా బర్త్డే పార్టీ ముగించేసుకుని అయితే నేనైతే ఈవినింగ్ KPHP షాపింగ్కి అయితే వచ్చేసానండి. సో దసరా షాపింగ్ అనమాట. సో ఏదైనా దాండియాకి దానికి షాపింగ్ చేద్దామని అయితే నేనైతే వచ్చేసాను. ఇదైతే KPHP metro దగ్గర అయితే దిగేసాను. అక్కడి నుంచి నెక్స్ట్ మనం రోడ్ క్రాస్ చేయగానే మనకి ఈ స్ట్రీట్ షాపింగ్ అంతా కనిపిస్తుంది. స్టార్టింగ్ నుంచి చూసారా అన్ని షాప్స్, బొమ్మలు, తర్వాత అట్లా చున్నీస్ మొత్తం అన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడైతే ఇయర్ రింగ్స్, స్లిప్పర్స్ అవన్నీని. సో ఇది హైదరాబాద్లో one of the best street shopping అండి, KPHB.
ఎవరైనా హైదరాబాద్ వస్తే మాత్రం తప్పకుండా అయితే KPHB visit చేయండి. ఇక్కడ సవరాలు చూడండి, 200కి అమ్ముతుంది, బాగా అనిపించింది. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాను. నాకైతే ఇక్కడైతే పెద్ద కలెక్షన్ ఏమి అనిపించలేదండి, రొటీన్గానే అనిపించాయి, రెగ్యులర్గానే అనిపించాయి. పైగా కాస్ట్ కూడా ఎక్కువే చెప్పారు. ఓకే, బట్ తీసుకోవచ్చు, not bad. Next అయితే ఇక్కడ మా పాపకి రబ్బర్ బ్యాండ్స్ తీసుకుందామని నేనైతే ఇక్కడికి వచ్చేసాను. So each rubber band 10 rupees, 5 rupees, దాన్ని బట్టి క్వాలిటీ బట్టి ఉన్నిందనమాట. ఇక్కడ క్లిప్స్ కూడా కొన్ని తీసుకున్నాను రెగ్యులర్గా. ఇక్కడ కూడా ఇయర్ రింగ్స్ చాంద్బాలీస్ ఉన్నాయండి. సో ఈ చాంద్బాలీస్ ఇవి కూడా నాకు రెగ్యులర్గానే అనిపించాయి. సో ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే పెద్దగా నేనైతే ఏం తీసుకోలేదు. నెక్స్ట్ అయితే నాకు ఈ టాప్స్ అయితే ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి. ఒకటి 100 రూపీసే అంట. సో అన్నీ కలర్ఫుల్గా వన్ టైం యూస్లా చేసుకోవచ్చు, యూస్ చేసుకోవచ్చు. అతను ఇంకా మంచిగా చూపించండి, మా సబ్స్క్రైబర్స్ చూపించాలంటే అతనైతే నవ్వుతున్నాడు. సో బాగానే ఉందండి కలెక్షన్. Okay, not bad. 100 రూపీస్కి ఏమొస్తుందండి, సో బాగానే ఉంది. నెక్స్ట్ అయితే ఇక్కడ స్కర్ట్స్ చూసారా, ఒక్కొక్కటి 250 రూపీస్ అనమాట. ఇవి కూడా నాకు కలర్స్ చాలా బాగా నచ్చాయి, వైబ్రెంట్గా కూల్గా ఉన్నాయి. సో 250 రూపీస్ ఓకేనండి, బాగానే ఉంది. ఇక్కడ ఎక్కడైనా అవే కాస్ట్ ఉంటాయి అవి. నెక్స్ట్ అయితే ఇంకా అక్కడ ఏమున్నాయని నేనైతే ముందుకైతే వెళ్తున్నాను. ఇక్కడ ఈ హిప్ బెల్ట్ అయితే నాకైతే ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి. ఇదైతే 250 ఎంతో చెప్పాడు, మనం బార్గెనింగ్ చేస్తే 180 రూపీస్కి ఇస్తా అన్నాడు అనమాట. ఈ హిప్ బెల్ట్స్ ఏంటంటే మనం ప్లెయిన్ శారీస్కి చాలా బాగా సూట్ అవుతుందండి. ప్లెయిన్ శారీస్ కానీ ఏదైనా ఫ్రాక్స్ కానీ మనం వేసుకున్నప్పుడు. నేను ఇవి అమెజాన్లో కూడా చూశాను, ఈ గోల్డ్ అండ్ సిల్వర్. నేనైతే ఈ గోల్డ్ది అయితే తీసుకున్నాను, బాగా అనిపించింది. ఎప్పుడైనా ఫ్యూచర్ వీడియోస్లో చూపిస్తాను నేను. నెక్స్ట్ అయితే ఇక్కడ స్లిప్పర్స్ సెక్షన్కి వచ్చాను. ఇది స్లిప్పర్స్ అయితే 350 రూపీస్ చెప్తున్నాడు ఇతను. ఓకే, నాకైతే ఓకే ఓకే అనిపించింది. నేను ఇక్కడైతే పెద్ద ఏం షాప్ చేయలేదు. నెక్స్ట్ ఈ బ్లౌజెస్ చూసారా, కట్ వర్క్ బ్లౌజెస్ అనమాట. ఈచ్ 600 రూపీస్ అంట. దీనికైతే బార్గెనింగ్ ఏం లేదు, ఫిక్స్డ్ ప్రైస్. ఇక్కడైతే చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి, లైక్ బ్లూ, క్రీమ్ కలర్ ఇంకా అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ రోజ్ మిల్క్ తాగడానికి అయితే వచ్చాను. ఇది రాజమండ్రి స్పెషల్ రోజ్ మిల్క్ అంట. బట్ టేస్ట్ చేస్తే మాత్రం టేస్ట్ అయితే నాకేమి పెద్దగా ఏం అనిపించలేదు, నార్మల్గానే అనిపించింది. కోవా యాడ్ చేశాడు కానీ పెద్ద నాకైతే టేస్ట్ ఏం అనిపించలేదండి. నెక్స్ట్ అయితే ఇక్కడ కొన్ని స్టిక్కర్స్ అండ్ హెయిర్ క్లిప్స్ అయితే చూస్తున్నాను నేను. ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ హెయిర్ క్లిప్స్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయి కదా. జస్ట్ మనం ఏదైనా లాంగ్ జడ వేసుకున్నప్పుడు కానీ లేకపోతే ఏదైనా ముడి వేసుకున్నప్పుడు కూడా అవి పెట్టుకోవచ్చు ఆ హెయిర్ క్లిప్స్. ఇవైతే ట్రెండింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇక్కడ టాప్స్ చూడండి, ఇవి కూడా నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించాయి. ఈచ్ అయితే 100 రూపీస్ అంట. సో not bad. మరి ట్యూనిక్స్ బాగానే వేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, నేనైతే చిన్నపిల్లలాగా ఇది మా పాపకైతే తీసుకుందాం అని నేనైతే పెట్టుకొని చూస్తున్నాను. చాలా గ్లోయీగా కలర్ఫుల్గా ఉన్నది బ్యాండ్. తర్వాత అలా ముందుకెళ్తే ఇక్కడ ఇప్పుడు కలంకారీ కుర్తీస్ కూడా లేటెస్ట్ ట్రెండ్ కదండి. సో కలంకారీ కుర్తీస్ అయితే చూసాను నేను అక్కడ. అది సైజుని బట్టి మనం అనమాట. ఎల్ అయితే 500 రూపీస్ అంట, ఎక్స్ఎల్ అయితే 600 రూపీస్ అంట. చూసి మనం ఇంకా బార్గెనింగ్ ఏం లేదండి ఇక్కడైతే. నెక్స్ట్ ఇక్కడ చూసారా ఈ ఫ్రాక్స్, ఇదైతే ఈచ్ 350 రూపీస్. సో ఇది కూడా బాగానే ఉన్నాయండి కలర్స్, తీసుకోవచ్చు, not bad, వర్తే 350 రూపీస్ అంటేని. సో అదండి KPHBలో నా షాపింగ్ అండ్ ఈరోజు నా డైలీ లైఫ్ వ్లాగ్. సో మీరు కనుక నా వ్లాగ్ అయితే నచ్చినట్టయితే please like, share and subscribe. ఇంకా నేనైతే షాపింగ్ అయిపోయి ఇంటికైతే వెళ్తున్నాను.